అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to ManamTv. నేను మీ పవన్ బెస్వాడ్. మనతో పాటు senior journalist, analyst doctor Bharat Reddy గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
పేర్ని నాని నన్ను మానసికంగా హింసించేందుకే నాపై ఈ కేసులు బనాయించారు అని చెప్పేసి ఇటీవల ఒక కామెంట్ చేశారు. అయితే అక్రమ ఇళ్ల పట్టాల పంపిణీ కేసులో ఇప్పటికే పేర్ని కిట్టుకి, పేర్ని నానికి నోటీసులు వెళ్ళాయి. వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసే అవకాశం ఉందని కూడా ఒక వార్త తిరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈ నేపథ్యంలో ఆయన మీడియా ముందుకు వచ్చి ఇలా అక్రమ కేసులు అంటూ కామెంట్ చేస్తా ఉన్నారు. సో ఇది కాకుండా ఇప్పుడు 2019 ఘర్షణలకు సంబంధించి ఈయన సాక్షిగా ఉన్న ఒక కేసు వెలుగులోకి వచ్చింది. దానికి సంబంధించి పోలీసులు నోటీసులు పంపించినట్టు తెలుస్తా ఉంది పేర్ని నానికి. అంటే అప్పటి నుంచి 2019 నుంచి 2024 వరకు వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆయన కోర్టుకు హాజరు కాలేదు, మేనేజ్ చేస్తూ వచ్చారని ఒక వార్త. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక గత కేసుల్ని ఏ ఏ పెండింగ్లో ఉన్నాయి, ఎందుకు వీళ్ళు తప్పించుకున్నారు అనే దిశగా విచారణ సాగుతుంది. ఇప్పుడు పేర్ని నానికి ఈ కేసులో కూడా నోటీసు పంపించినట్టు తెలుస్తుంది. సో ఏం జరగబోతా ఉంది, అసలు 2019 ఘర్షణ కేసు ఏంటి, అదేవిధంగా ఈ అక్రమ ఇళ్ల పట్టాల పంపిణీ కేసులో ఎంతవరకు పురోగతి సాధించారు ఏంటి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలను మనం గమనించినట్టయితే ఇటీవల గత 6 నెలల కాలంలో వైసీపీ నాయకుల చుట్టూ కూడా కేసులు ముసురుకుంటున్నాయి. కొంతమంది అరెస్ట్ అవుతున్నారు, కొంతమంది బెయిల్ల కోసం ప్రయత్నిస్తున్నారు, మరికొంతమంది జైళ్ళలో ఉన్న సందర్భాన్ని కూడా మనం చూడొచ్చు. ఒకటి లిక్కర్ స్కామ్, పెద్ద స్కామ్. అందులో దాదాపుగా వైసీపీ ప్రభుత్వంలో ముఖ్యమైన నాయకులుగా ఉన్న వాళ్ళందరూ కూడా అందులో ఇరుక్కున్నారు. దాని తర్వాత భూ కబ్జాకు సంబంధించిన కేసులో ముఖ్యమైన సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు కూడా అందులో ఉన్నారు. ఇక్కడ పేర్ని నాని విషయం కేసు కూడా ఇటీవల అక్రమ పట్టాలకు సంబంధించి బయటికి రావడం జరిగింది. ఎవరైతే మనం అంటే చాలా గమనించినట్టయితే వైసీపీకి సంబంధించిన నాయకులు చాలామంది సైలెంట్ అయ్యారు. గతంలో మంత్రి పదవులు అనుభవించిన వాళ్ళు, ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు మళ్ళీ సొంత పార్టీలకు వెళ్ళిపోవడం జరిగింది. కొంచెం పార్టీ కార్యక్రమాలకు కూడా దూరంగా ఉంటున్నారు. ఇక్కడ ఎవరైతే ఒక చాలాసార్లు ప్రెస్ మీట్ పెట్టి ఎవరైతే వస్తున్నారో ప్రజల ముందుకు, వాళ్ళ మీద కేసులు బుక్ అవుతున్నాయి. దాన్ని మనం ఒకసారి గమనించినట్టయితే ఏం జరుగుతుందని గమనించినట్టయితే వాళ్ళకి ముందే తెలుస్తుందా నా మీద కేసు పెట్టబోతున్నారని తెలిసి ప్రెస్ మీట్కి వచ్చి ప్రెస్ మీట్లో వాళ్ళు చెప్తున్న సందర్భాన్ని కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు. విమర్శలు చేసిన తర్వాత వాళ్ళ మీద కేసులు అవుతున్నాయి.
వాళ్ళు ఏం చెప్పబోతున్నారు? నేను ప్రభుత్వాన్ని నిలదీసినందుకే నా మీద కేసులు పెడుతుంది ప్రభుత్వం, కక్ష సాధింపు రాజకీయాలు చేస్తుందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అక్కడ మనం చూడాల్సింది, వాళ్ళకు ముందస్తుగా నా మీద కేసు పెట్టే అవకాశం ఉంది, ఈలోపు మనం ప్రభుత్వాన్ని విమర్శించి ఇది రాజకీయ కేసు, రాజకీయాలకు ముడిపడి ఉన్న కేసు, రాజకీయ కక్ష సాధింపు తోటే ఈ కేసులు పెడుతున్నారని చెప్పి ముందే మనం చెప్పినట్టయితే కొంత ప్రజల్లో సానుభూతి వచ్చే అవకాశం ఉందా అనేది మనం ఇటీవల పరిణామాలని గమనిస్తే తెలుస్తుంది. పేర్ని నాని కూడా గతంలో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, వైసీపీకి అనుకూలంగా చాలా ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. ఇటీవల కొంచెం తగ్గింది. ఇటీవల వారు అంబటి రాంబాబు, రోజా వీళ్ళు వచ్చారు.
అవును.
ఎవరైతే వాళ్ళ కేసులు నమోదవుతున్నాయని తెలుసుకొని ఈలోపు ప్రజల సానుభూతి పొందాలంటే నేను ప్రభుత్వాన్ని నిలదీసిన, ప్రజల సమస్య కోసం పోరాడినా, అందుకని నా మీద కేసులు పెడుతున్నారు అని చెప్పే ప్రయత్నంలో భాగంగా పేర్ని నాని అన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టి వైసీపీ పార్టీకి అండగా నిలిచారేమో అనిపిస్తుంది. అయితే ఇటీవలి కాలంలో చంద్రబాబు గారు చెప్పడం జరిగింది, అసలు ఈ కేసులన్నీ బయటికి తీస్తే వైసీపీ నాయకులు జైల్లోకి వెళ్తే అసలు జైలు కూడా సరిపోయే పరిస్థితి లేదని చెప్పి చెప్పడం జరిగింది. అంటే పూర్తిగా దర్యాప్తు సంస్థలన్నీ కూడా గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఎవరు అక్రమాలకు పాల్పడ్డారు, ఎవరు భూ కబ్జాలు చేశారు, వీటి మీద పూర్తిగా దర్యాప్తు సంస్థలు నిమగ్నమైనట్టుగా మనకు కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు పేర్ని నాని కేసు 2019కి సంబంధించి నోటీసులు ఇచ్చినప్పటికీ తన ప్రభుత్వం ఉంది కాబట్టి అధికారులు తను చెప్తే వింటారు కాబట్టి అప్పుడు తప్పించుకొని ఉండగలిగాడు. ఇప్పుడు ఖచ్చితంగా నోటీసులకు సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పటికే అతని మీద అక్రమ పట్టాలకు సంబంధించిన కేసు నమోదైంది, తనతో పాటు తన కొడుకు మీద కూడా నమోదైంది.
అవును.
కాబట్టి ఇప్పుడు ఈ కేసు విషయంలో మరింత లోతుగా పోలీసులు విచారణ చేసే అవకాశం ఉంది. కోర్టుకు కూడా అటెండ్ కాలేదు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు నోటీసులకు సమాధానం ఇవ్వాలి. ఖచ్చితంగా కూడా కోర్టుకు అటెండ్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. కోర్టుకు ఎవరైనా అటెండ్ కాక తప్పదు. కోర్టు నోటీస్ ఇచ్చిన తర్వాత 4-5 సార్లు అటెండ్ కాకపోతే అరెస్ట్ వారెంట్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వైసీపీ నాయకులకి అందరికి కూడా కోర్టుల చుట్టే తిరుగుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
అవును.
కేసు నమోదు అవుతుందని తెలుసుకున్న వెంటనే ముందస్తు బెయిల్కి ప్రయత్నం చేస్తున్నారు.
ముందస్తు బెయిల్‌కి పెడుతున్నారు. అవును.
ముందస్తు బెయిల్కి ప్రయత్నం చేస్తున్నారు. ముందస్తు బెయిల్ ఒకవేళ రాకపోతే అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నారు.
అవును.
అజ్ఞాతంలోకి వెళ్ళి కనపడకుండా తిరుగుతున్నారు.
అంటే బెంగుళూరు పోతున్నారు.
బెంగళూరు లేదంటే ఎక్కడ తిరుగుతున్నారో తెలియట్లేదు.
<laughs> మెయిన్ బెంగుళూరులోనే అందరూ పట్టుబడుతున్నారు కదా!
బెంగళూరు అంటే వాళ్ళకి స్థావరం జగన్మోహన్ రెడ్డికి అక్కడ ప్యాలెస్ ఉందని చెప్పుకుంటున్న సందర్భంలో ఆ ప్యాలెస్లో వెళ్ళి దాక్కుంటున్నట్టుగా కనిపిస్తుంది.
<laughs> హ్మ్. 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 హ్మ్.
అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే ఇప్పుడు వీళ్ళు కేసులు ముందస్తుగా వెళ్తున్న బెయిల్కి వెళ్తున్న సందర్భంగా కోర్టు కూడా సూచన చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
మీ మీద ఏం కేసు నమోదవుతుందో చూడండి, మిమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంటే అప్పుడు నా కోర్టుకు వచ్చి ముందస్తుకు బెయిల్కి రండి అని చెప్తే అప్పుడు వీళ్ళు కొంతమంది అటెండ్ అవుతున్నారు, కొంత ఎక్కువ మంది తప్పించుకొని తిరిగే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి కూడా చాలామంది బెయిల్కి ప్రయత్నం చేయడమో లేదంటే నోటీసులకు సమాధానం ఇవ్వకపోవడం జరుగుతుంది.
ఓకే.
కాబట్టి వైసీపీకి సంబంధించిన నాయకులందరూ కూడా ఇప్పుడు వాళ్ళు అంటే ఆత్మరక్షణలో పడినట్టుగా కనిపిస్తుంది.
ఇక్కడ అక్రమ ఇళ్ల పట్టాల పంపిణీ అదొక్కటేనా, లేదంటే ఇక్కడ ఫోర్జరీ కేసులు వీటితో పాటు కూడా ఇవన్నీ నాన్ బెయిలబుల్ సెక్షన్ల కిందకే వస్తాయా? అంటే వాళ్ళు ఇన్ కేసు ఒకవేళ లోపలికి అరెస్ట్ చేయబడితే బయటకు వచ్చే అవకాశం అసలు ఎంతవరకు ఉంది?
ఇప్పుడు రాజకీయ నాయకుల భయం ఏంటంటే ఒకసారి అరెస్ట్ అయితే పాత కేసులు కూడా వస్తుంటాయి. అంటే పాత కేసులు అంటే ఒక కేసు మీద అరెస్ట్ అయిన తర్వాత కొంతమంది మీద అంతకుముందు వీళ్ళు అక్రమాలు దౌర్జన్యాలు చేసిన కేసులు ఉంటాయి కదా, వీళ్ళు మంత్రి స్థానంలో ఉండి రాజకీయంగా ఎదిగి ఉన్నప్పుడు మామూలు వ్యక్తులు కేసులు పెట్టడానికి భయపడతారు. కానీ ఎప్పుడైతే వీళ్ళు అరెస్ట్ అవుతారో వాళ్ళకి ధైర్యం వచ్చి కొత్త కేసు వస్తుంది. ఇప్పుడు మనం వల్లభనేని వంశీ వీళ్ళ విషయంలో చూసినట్లయితే ఒక కేసు మీద రిలీజ్ అవుతున్న సందర్భంలోనే మరో కేసు పెడుతున్న సందర్భాన్ని మనం చూడవచ్చు.
అవును. అవును. అవును.
కాబట్టి ఒక్కసారి అరెస్ట్ అయితే రాజకీయ నాయకులు ఎవరైనా సరే, వైసీపీ అయినా టీడీపీ అయినా బీఆర్ఎస్ ఎవరైనా అరెస్ట్ కాకుండా చూసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఒకసారి అరెస్ట్ అయితే వాళ్ళు రిమాండ్కి తీసుకుంటారు. రిమాండ్ తీసుకున్న తర్వాత ఈ రిమాండ్ బెయిల్ వచ్చే లోపలనే మరో కేసు నమోదయ్యే అవకాశం ఉంటుంది.
అదే సార్, ఈ పేర్ని నాని కేసులో ముఖ్యంగా అక్రమ ఇళ్ల పట్టాలు సృష్టించే విధానంలో తహసీల్దార్ అక్కడ అధికారంలో లేని తహసీల్దార్ సంతకాన్ని ఫోర్జరీ చేసి ఏపీయడం, ఇది అంటే ఎలా చూడాలి అసలు దీన్ని?
ఫోర్జరీ కేసు అనేది చాలా సీరియస్ కేసు. అసలు మామూలు వ్యక్తులు ఫోర్జరీ చేస్తేనే దాన్ని చాలా సీరియస్ తీసుకుంటారు. ఒక మంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఫోర్జరీ చేయడం అంటే అంతకంటే నేరం ఇంకొకటి ఉంటుంది. ఒక వ్యక్తికి సంబంధించిన ఫోర్జరీ చేసి దాని ద్వారా చేయడం అంటే, ఇంకోటి తను చట్టం మీద ప్రమాణం చేసి రావడం జరిగింది. ఎమ్మెల్యేగా ప్రమాణం చేయడం జరిగింది, మంత్రిగా ప్రమాణం చేయడం జరిగింది.
అవును.
గవర్నర్ ప్రమాణం చేయించిన సందర్భంలో నేను ఏ వ్యక్తులకు నేను చెప్పను, పై విషయాలు చెప్పను అంటే చాలా విషయాలు ప్రమాణ పత్రంలో చెప్పడం జరిగింది. ఆ ప్రమాణాన్ని ఒక్కటి కూడా పాటించకుండా ఫోర్జరీ చేయడం అంటే ఖచ్చితంగా నాన్ బెయిలబుల్ అరెస్ట్తో పాటు ఖచ్చితంగా కూడా అతనికి శిక్షలు పడే అవకాశం ఉంటుంది. కాకపోతే ఈ కోర్టులు, న్యాయస్థానాలు శిక్షలు తప్పించుకోవడానికి కొన్ని మార్గాలు వెతుక్కుంటూ ఉంటారు. అది మనం జగన్మోహన్ రెడ్డి విషయంలో చూస్తే 11 నెలలు జైల్లో ఉన్న తర్వాత బెయిల్ వచ్చింది, ముఖ్యమంత్రి అయ్యిండు, మనం చూస్తూనే ఉన్నాం. చాలా గాలి జనార్దన్ రెడ్డి విషయంలో వస్తే చాలా జైలు వచ్చినప్పటికీ మళ్ళీ శిక్ష పడ్డది, మళ్ళీ అది మళ్ళీ సుప్రీంకోర్టుకు వస్తే మళ్ళీ అది కొట్టేసినట్టుగా కనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ న్యాయస్థానాల్లో ఎంతవరకు నిలుస్తాయనేది కూడా చూడాలి. అంటే ఎంక్వైరీ చేసిన తర్వాత దాని మీద దర్యాప్తు సంస్థలు సమగ్రంగా దానికి సంబంధించిన సాక్ష్యాలు సమర్పించాల్సి ఉంటుంది. ఆ సాక్ష్యాలు సమర్పించలేకపోతే ఖచ్చితంగా ఎవరైతే అరెస్ట్ కాబడ్డారో వాళ్ళు బయటపడే అవకాశం కనిపిస్తుంది, ఈ నీరు గారిపోతుంది.
కేసులు నీరు గారిపోతాయి.
అరెస్ట్ చేయడం ఎంత ముఖ్యమో, కేసు నమోదు చేయడం ఎంత ముఖ్యమో, దర్యాప్తు సంస్థలు దాని మీద పూర్తి వివరాలు, సమాచారం, సాక్ష్యాలు సేకరించాల్సిన బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యత లేకపోతే, అందుకే దర్యాప్తు సంస్థలు ఏం చేస్తాయంటే ఎవరికన్నా బెయిల్ ఇవ్వమన్నప్పుడు కోర్టుకు చెప్పేది ఏంటంటే, బెయిల్ ఇచ్చినట్టయితే వాళ్ళు బయటకు వెళ్తే సాక్షుల మీద ప్రభావం చూపిస్తారు, సాక్షులను తారుమారు చేస్తారు, అందుకే బెయిల్ ఇవ్వద్దు అనేది సింపుల్ లాజిక్ కోర్టుకు చెప్తారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ రిమాండ్ను కోర్టు పొడిగిస్తూ ఉంటుంది ఈ ఒక్క రీజన్ తోటి. దాంతో వాళ్ళు నెల, 2 నెలలు, 3 నెలలు కూడా జైల్లో ఉంటూ ఉంటారు. అందుకే చాలామందికి బెయిల్ రాకపోవడానికి కారణం ఇదే. పేర్ని నాని విషయంలో కూడా మాజీ మంత్రిగా పనిచేసిన పేర్ని నాని విషయంలో, ఇళ్ల పట్టాల విషయంలో, ఫోర్జరీ విషయంలో ఖచ్చితంగా కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. అరెస్టుకు తాను కూడా సిద్ధంగా ఉన్నట్టుండు, ఖచ్చితంగా తాను బెయిల్ కోసం ప్రయత్నించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Thank you sir.